నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఎత్తుకొని మురిసిపోతావు, ఏం పట్టుకొని నడదలేర్పుతావు, మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము అడుగుతుంటే నువ్వు పొంగిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు నేర్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు మోసిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు.
శ్రీనివాస్. శ్రీనివాస్ ఎక్కడ చేసిన? నేను ఖమ్మం నుంచి సార్, అంతా ఖమ్మమే చేసినాను.
కళాకారులందరూ కూర్చోండి సీట్లలో.
ఎందరకు నీ అక్షరం గురి, నిజానిజాలే అన్నా నీకు ఊపిరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెళ్లి వైఖరి. వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెళ్లి వైఖరి. అక్షరాలపైనే నీ ఆలోచన గురి, అన్యాయం కొరకు నీ అక్షరం గురి. నిజానిజాలే అన్నా నీ ఊపిరి, వందనాలు వందనాలు అన్నా విలేకరి, అందరి గుండె సడి నీ పెళ్లి వైఖరి. నాన్న నాన్న నీ ప్రేమెంత గొప్పదో నాన్న.
అమర్ హై జర్నలిస్టు సోదరులు, అమర్ హై జర్నలిస్టు సోదరులు, అమర్ హై జర్నలిస్టు సోదరులు. Thank you. ఏమైతే ఒక గంట ఒక గంట ఉంటుంది కావున మీరందరూ కూడా కాసేపు ముచ్చట్లు ఆపాలి. భరత్ ఒక్క కాడ నడాలి, కూర్చోవాలి.
యుతంగా మనము మన జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి సాధించుకోవడం కోసం మీ మీ యొక్క కృషి తప్పనిసరిగా ఉండాలి, ఉంటుంది కూడా. ఈ కార్యక్రమము ఆ, వచ్చినటువంటి అందరికీ మన వివిధ సంఘాల ఆ, మన ప్రతినిధులు ఉన్నారు కదా, ఒక్కొక్కరు వారి వారి అభిప్రాయాలను ఆ, ఒక్కొక్క నిమిషం చెప్పవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. ఒక్కొక్కరిని ఎవరైనా మన మీ అభిప్రాయాలను చేసుకున్న ఓన్లీ ఆత్మీయం, ఎలాంటి మనకు కాంట్రవర్సీ గెలవర్సీ ఏం అవసరం లేదు. మనము
ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో డిపిఆర్ఓ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహబూబాబాద్ జిల్లా print media and electronic media మిత్రుల ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలు, అలాగే వేదిక ముందున్నటువంటి సీనియర్ పాత్రికేయులు, వివిధ యూనియన్ల జిల్లా బాధ్యులు, ముఖ్య నాయకులందరికీ tribal working journalist association T W J Mahabubabad జిల్లా కమిటీ తరఫున ప్రతి ఒక్కరికి ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సార్, నేను జర్నలిస్టుల ఫీల్డ్లో ఉండి పదహారు సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి జిల్లాలో భాగంగా నర్సంపేట డివిజన్లో కూడా ఉన్నాం. కానీ ఇటువంటి సమావేశం పదహారు సంవత్సరాల్లో ఫస్ట్ టైం నేను చూస్తా ఉన్నాను. జిల్లాల విభజనలో భాగంగా మహబూబాబాద్ జిల్లాకు వచ్చిన తర్వాత కూడా డిపిఆర్ఓ గారు ఒక కుటుంబ సభ్యులాగా ఉండి అన్ని యూనియన్లకు కోఆర్డినేషన్ చేసుకుంటూ అందరికీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఈ సమావేశం పెట్టడం.
భాగంగా చాలా బిజీ షెడ్యూల్ లో ఉంటా ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ రోజున జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోటి మన జిల్లా డిపిఆర్ఓ గారు ఏర్పాటు చేసి ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి తరపున తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ తరపున కూడా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టిన మన డిపిఆర్ఓ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఇలాగే మనమంతా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా కలిసికట్టుగా ముందుకెళ్తూ మన మన సమస్యల కోసం కూడా మనమందరం యూనియన్లకు అతీతంగా మన జిల్లా జర్నలిస్టులు అందరం కూడా ఎప్పుడూ కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఈ అవకాశం అందించినటువంటి పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you sir.
ఇలాంటి సంస్కృతి కొనసాగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జర్నలిస్టుల మధ్యన తారతమ్యం లేకుండా ఇలాంటి ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినప్పుడైతే ఐక్యత, సోదర భావన పెరుగుతుంది. ఈ సంస్కృతి నిరంతరం ఉండాలని కోరుకుంటూ ఒక చిన్న కవిత్వ రూపంలో ఒకటన్న చిన్న కవిత్వం. జర్నలిస్ట్ నేను జర్నలిస్ట్, జర్నలిస్ట్ నేను జర్నలిస్టు, జనాన్ని జాగృతం చేసే జర్నలిస్టు, పెన్ను చేతపట్టి ప్రజా సమస్యలపై యుద్ధం చేసే జర్నలిస్టు నేను జర్నలిస్టు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా, రథసారథిగా అవినీతి పరుల గుండె అవినీతి పరుల గుండెల్లో రైలు పరిగెత్తించి నిజాల నిగ్గు తేల్చే అసలు సిసలైన జర్నలిస్టు. ప్రభుత్వ అధికారుల ప్రజాప్రతినిధుల అక్రమాలపై పెన్ను పట్టి రాసి దమ్మున్న నిఖార్సైన జర్నలిస్టు. షోయబుల్లా ఖాన్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అక్షరాలనే ఆకలిగా మలుచుకుని తీర్చుకునే జర్నలిస్టు నేను జర్నలిస్టు. Thank you అన్న.
ఏదో మమ్మల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు, లేకుంటే జర్నలిస్టులు అంటే వీళ్ళు ఒక ఒక రకమైనటువంటి ఎలర్జీగా ఫీల్ అయ్యే సమాజం ఉన్న ఈ పరిస్థితులలో పత్రికలకు అతీతంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జర్నలిస్టులు మహబూబాబాద్లో అనునిత్యం వార్తలు రాసేందుకు ప్రయత్నం చేస్తూ ఆటుపోట్లు ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఈ నేపథ్యంలో అందరినీ ఒక చోటికి పిలిచి ఆత్మీయంగా కలవాలని ఆలోచన వచ్చిన మన డిపిఆర్ఓ గారికి అభినందనలు తెలపకుండా ఎవరు ఉండలేరు. మీరు ఒక్కసారి ఒక్క చప్పట్లు కొట్టండి ఒకసారి. ఎందుకంటే మనకు తెలుసు, నేను ఇరవై ముప్పై సంవత్సరాలు నేను ఈ ఫీల్డ్లో ఉన్నా. నేను ఫీల్డ్కి వచ్చిన రోజులలో ఎలా ఉండేది అనేది పైన ఊరుకున్న మిగతా వాళ్ళందరికీ తెలుసు, ప్రత్యేకంగా సారంగపాణి సార్కి తెలుసు. ఎందుకంటే అనునిత్యం యుద్ధం, జర్నలిస్టులు పోలీసులు, జర్నలిస్టులు అధికారులు, ఏదో చేయాలి, ఏదో ముందు రాయాలి, మనమ మనమే ముందు రాయాలి, మన పేపర్లోనే ముందు రాయాలి, మనమే హైలైట్ కావాలనే తపనతోటి అనునిత్యం ఇబ్బంది పడుకుంటూ ఆరాటం పోరాటం చేసుకుంటూ రాసిన రోజులు చాలా ఉన్నాయి. ఇప్పటికి కూడా అదే ఉన్నది, అదే స్ఫూర్తితో ఉంటున్నారు అందరూ. కాకపోతే కాలం మారింది, సోషల్ మీడియాలు, తర్వాత టెక్నాలజీ అందిపుచ్చుకున్నాం. అయితే జర్నలిస్టుల సంఖ్య పెరిగింది, సమాజంలో సమస్యలు పెరిగినాయి. కాకపోతే జర్నలిస్టులు అంటే సమాజంలో ఉన్నటువంటి గౌరవం మాత్రం తగ్గింది. ఇది ఎవరో అనుకున్నా అనుకోకపోయినా తప్పదు. కాకపోతే ఎవరో తగ్గిస్తే ఎవరో పెంచితే వచ్చేది కాదు. ఇప్పటికీ ఎప్పటికైనా నికాసుగా ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ఆలోచించేటోడే జర్నలిస్ట్. ఎందుకంటే జర్నలిస్టు బయట ఉన్నంత ఈజీగా తెల్లబట్టలు వేసుకున్నంత ఇవాళ ఉంటారు అయితే నేను అనుకోను. ఇక్కడికి వచ్చినాక మనం ఇక్కడ అన్నం తింటాము, కనీసం మన ఇంటికాడ ఏదైనా విషయాన్ని చాలా మంది మన మన మనం పర్సనల్గా మన మనసులో తెలుసు, ఎందుకంటే చెప్పుకోలేము.
డిపిఆర్ఓకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నిత్యం జర్నలిస్టుల సంబంధించినటువంటి మనం అనేక సమస్యలపైన నిరంతరం పోరాడుతున్నటువంటి ఈ సమయంలో మనందరికీ ఒక చిన్నపాటి విందు ఏర్పాటు చేసినటువంటి డిపిఆర్ మరొకసారి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, సరే జర్నలిజం అనేది మనం అనేక రోజువారీ సంబంధించి చూసుకున్నప్పటికీ ఇక్కడ మనం ఈ రోజు ఉన్నటువంటి సమావేశానికి సంబంధించి ప్రత్యేకంగా మనం యూనియన్లకు సంబంధించో లేకపోతే మనం ఎదుర్కొన్న సమస్యల గురించో చెప్పేదానికంటే మనకున్నటువంటి ఇతరులు మనకు డిపిఆర్కు మనకున్నటువంటి సంబంధాలు, డిపిఆర్ మనతో ఉన్నటువంటి వ్యవహారం, తర్వాత ఈ కలెక్టరేట్ సంబంధించిన సమస్యలు, వీటి మీద మనం మాట్లాడుకుంటే ఒక సమస్య పరిష్కారం దొరుకుతుంది మనకి. ఎందుకంటే ఈ నెలలో నిత్యం మనం రోజు మాట్లాడుకునే మనం మనం రోజు మాట్లాడుకోవటం, మన సమస్యలు మాట్లాడుకోవడం, టూ ఫిఫ్టీ జీవో సంబంధించిన దాంట్లో ఉపసంహరించుకోవాలి మనం అనుకోవటం, ఉంచాలని వాళ్ళు అనుకో, ఏం జరుగుతాయి మనకు. అవన్నీ నిత్యం రోజు మాట్లాడుకుంటే అది గంటల తరబడి పడుతుంది, మనకు పరిష్కారం దొరకదు మనకు. అయితే డిపిఆర్ మనతో ఎట్లా ఉంటాడు అనేది మనం ఇక్కడ చూసుకోవాలి మనం. అంటే ప్రధానంగా ప్రజలకు సంబంధించిన సమస్యలు అంటే కలెక్టరేట్ అనేది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థ నుండి వచ్చేటటువంటి అనేక విషయాలు బాహ్య ప్రపంచానికి పోవాలి అంటే మనకు ప్రధానమైనటువంటి గుండెకాయ లాంటి డిపిఆర్ మనకు. ఎందుకంటే మనం అయ్యేదానికి కూడా కలెక్టర్ జరిగేటువంటి అనేక సమావేశాలు మన బిలోరు మన రాని ఎంటర్ కూడా కాలేరు వాళ్ళు. కాబట్టి ఆ విషయాలు వెలుగులోకి రావాలంటే మన డిపిఆర్ ద్వారానే బయటకు వస్తాయి. డిపిఆర్ ద్వారా మనకు వస్తే మనం ఈ బాహ్య ప్రపంచానికి తీసుకుపోయే అవకాశం ఉంటుంది మనకు. అందుకే డిపిఆర్ గారు మనకు సంబంధించి చూసుకున్నప్పుడు గతంలో డిపిఆర్ కు ఈ డిపిఆర్ కొంచెం తేడా పడుతుంది మనకు. గతంలో డిపిఆర్ గారు అంటే తనకు సంబంధించిన విషయాలకు సంబంధించిన దాంట్లో సరైన పద్ధతిలో సరైన టైంలో అది అంటే ఇన్ టైంలో మనకు అప్పుడప్పుడు ఇబ్బంది అయ్యేది. కానీ డిపిఆర్ సంబంధించిన దాంట్లో కూడా వాళ్ళు ఇన్ టైం పంపకపోతే కూడా మనకు సమాచారం ఇస్తాం, ఈ టైం అయితే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లేట్ అవుతుంది. ఆ చేయడం లాంటి మనం పై వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు ఏమైతుందంటే సోషల్ మీడియా ఎక్కువ మనకు. గతంలో మెయిన్ పేపర్లు ఉన్నప్పుడు మనకు సంబంధించిన ఇవాళ ఏమైతుందంటే మెయిన్ పేపర్లో వచ్చేటటువంటి వార్త రేపు వస్తుంది, ఈ రోజు మన సోషల్ మీడియాలో బ్రహ్మాండంగా మనం మనం కోరుకునే విధంగా వస్తుంది. అట్లా మనకు సంబంధించిన దాంట్లో ఇవన్నీ నడుస్తుంది. డిపిఆర్ మనకు సంబంధించి అయితే మ్యాక్సిమం నేను అనుకునేది ఏంటంటే మన అందరితోటి దీంట్లో ఉన్నటువంటి ఎప్పుడైతే కార్డు ఉన్న వాళ్ళు, కరెక్ట్గా కార్డు లేని వాళ్ళందరితో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటానని నేను భావిస్తాను. కొంతమందికి అట్లాంటిది అని ఉంటే కూడా డిస్కస్ చేయొచ్చు. ఇక్కడ మనం నాకు సంబంధించి ఎవరు పోయినా ఎవరు పోయినా ఆ కుర్చీ కూర్చోమంటాడు అక్కడ. నేను పోయినా నువ్వు పోయినా ఎవరు పోయినా ఆ కుర్చీ కాళ్ళు కూడా కూర్చోమంటాడు, లేకపోతే కుర్చీ అంటాడు. ఇతర మండలం పోయేటప్పుడు కూడా ఈ జిల్లా కేంద్రం సంబంధించి అనేక సమాచారం కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అట్లా మనం డిపిఆర్ నిరంతరం ఉంటుంది. ఇక దాదాపు నాకు తెలిసి అయితే డిపిఆర్ తోటి ఫ్రెండ్లీ కూడా అనేక మంది మాట్లాడుతూ ఉంటారు, మనం అనేక సంబంధించి మాట్లాడు. అట్లా డిపిఆర్ తోటి అన్ని తోటి ఇట్లా మనం అనేక జిల్లాల డిపిఆర్ ఈ విధంగా ఉంటే మనకు బాగుంటుంది. వచ్చే భవిష్యత్తు డిపిఆర్ కూడా ఆ విధంగా ఉంటే బాగుంటుంది. అందుకే మనం డిపిఆర్ మనకున్న అనుబంధం అనేది ఇప్పుడు డిపిఆర్ చాలా చాలా ఆత్మీయ అనుబంధం బాగా బలంగా ఉంటుంది. ఆత్మీయ అనుబంధం బలంగా ఉంది కాబట్టి ఈ రోజు సంబంధించిన గతంలో ఉన్నటువంటి డిపిఆర్ ఎవరు కూడా ఏర్పాటు చేయనటువంటి ఏర్పాటు చేయడానికి మనకి డిపిఆర్ చేయడానికి అవకాశం ఏర్పడింది. అంటే అవకాశం ఏర్పడడానికి కారణం ఏంటంటే మనకు అతనికి ఉన్నటువంటి బంధం. ఒక వ్యక్తికి ఒక ఆలోచన రావడం అంటే మనం మనం ఎవరైతే తీరు బట్టి ఉంటుంది. కానీ డిపిఆర్ మనం కనుక నిత్యం కనుక నిరంతరం కనుక విభేదాలు కనుక భిన్నాభిప్రాయాలు ఉంటే ఆయన పట్టించుకోరు, మనకి ఏ వీళ్ళతో ఎందుకు ఉంటుంది. అట్లా మన గతంలో మనకు జరిగినాయి మనకు. కాబట్టి ఈ డిపిఆర్ సంబంధించిన ఇట్లా ఈ డిపిఆర్ అంటే అక్కడ ఎక్కడ కూడా చేసి ఉండొచ్చు. అంటే తనకు ఉన్నటువంటి న్యాచురల్ అంటే తన పెరిగిన పెరుగుదల కావచ్చు, తన పెరిగిన భౌగోళిక పరిస్థితి కావచ్చు, తన పెరుగుదల కావచ్చు, ఆ కుటుంబ నేపథ్యం కావచ్చు, అవన్నీ కూడా మనకు సంబంధించినటువంటి ఆత్మీయత దగ్గర చేయడానికి అవకాశం ఏర్పడ్డది. అట్లా ఈ డిపిఆర్ గారు మా మా మనకు మనకు సంబంధించిన బ్రహ్మాండమైనటువంటి మనకు సంబంధించినటువంటి ఫ్రెండ్లీగా కొనసాగుతాడు. భవిష్యత్తులో కూడా తన ఫ్రెండ్షిప్ ఏ విధంగా కొనసాగించాలని కోరుతూ పైన వేదిక నుండి పెద్దల వాళ్ళకి సంబంధించి కూడా మా జర్నలిస్టులకు సంబంధించినటువంటి ఏమైనా సమస్యలు ఉంటే వాటిని అంటే మీకున్నటువంటి యూనియన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, తర్వాత సీనన్న పాటలు పాడతారు కాబట్టి అది ఉంటే తన తన కళాకారుడు కాబట్టి కళ కళల మేము కూడా జర్నలిస్టులు కూడా నిరంతరం అనేక సమస్యలలో సతమతమవుతున్నాం. దాదాపు మా అందరికీ వస్తే కానీ ఈ జర్నలిస్టులకి బీపీ షుగర్ బ్రహ్మాండంగా వస్తాయి. ఎవరికి రావు దాదాపు మన దాన్ని మ్యాక్సిమం మ్యాక్సిమం అంటే వీళ్ళకి వస్తాయి. ఎందుకంటే వీడికి అనేక సమస్యలు వస్తాయి, ఏం ఉండవు మనకు. వాడు పోయిన వాడు అవుతాయి. ఒక్కోసారి మనకు ఈ కలెక్టర్ మనకు మన పోతే వాడు ఏం చేస్తాడు, మన ఎవరు చేస్తాడు, ఆ ఎవరు చేసినప్పుడు కోల్పోతుంది మనకు. అది జర్నలిస్టులు అనుకుంటాడు. అంటే అనేక సమస్యలు. అందుకని మాకు మ్యాక్సిమం ఏంటంటే అనేక అనేక రోగాలు ఏమైనా ఆ రోగం ముందు అటాక్ అయ్యేది మాత్రం జర్నలిస్ట్ గారు అటాక్ అవుతుంది.